Praise the lord. దేవుని నామంలో మీకందరికీ శుభములు కలుగును గాక. ఈరోజు మన వాక్య భాగము ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 5వ వచనము చదువుకుందాం. కావున నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొనుటకు నీ దేవుడైన యెహోవా మాటను జాగ్రత్తగా వినిన ఎడల. దేవుడు మనకు ఆజ్ఞాపించాడు కదా, యెహోవా దేవుడు 10 ఆజ్ఞలు ఇచ్చారు. తర్వాత చాలా ఎలా ఉండాలి లాస్ట్ ఎపిసోడ్లో మనం చదువుకున్నాం కదా, మనం రోజువారీ చేసే పనుల్లో ఎన్ని తప్పులు ఉన్నాయో చెప్పుకున్నాం కదా, మాట్లాడుకున్నాం దాని గురించి. ఇలాంటివన్నీ మనం ఏమేం చేస్తున్నామో అవన్నీ సెట్ చేసుకొని దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉంటూ 10 ఆజ్ఞలు మనం అనుసరించు యథార్థవంతుడిగా ఉండాలి. తర్వాత నమ్మకమైన వాడిగా ఉండాలి, దేవుని యందు విశ్వాసం కలిగి ఉండాలి, భయభక్తులు కలిగి ఉండాలి, విధవరాలను ఆదరించేవారుగా ఉండాలి. తర్వాత దేవుని మందిరంలో సమృద్ధిగా ఉండడానికి మనవంతు సహాయం మనం చేయాలి, దశంభాగం తీయాలి, ప్రతిరోజు దేవుని ధ్యానించాలి. ఇలా చాలా ఉన్నాయి కదా. ఇవన్నీ చేస్తూ మనము నీ దేవుడైన యెహోవా మాటను జాగ్రత్తగా వినేయళ్ళ ఇవన్నీ చేస్తే మనకేమొస్తుందంటే మీలో బీదలు ఉండనే ఉండరు. Praise the lord. చూసారా, మన క్రిస్టియన్స్ మనం బీదలుగా ఉంటున్నాము అంటే మనము దేవునికి దగ్గరగా లేము, అది గుర్తుపెట్టుకోండి. క్రిస్టియన్స్ మనం బీదలుగా ఉండకూడదు. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, నేను చెప్పినట్టు నువ్వు వింటే నేను బీదలుగా చేయను అంటున్నాడు. నీతిమంతుడు తన పిల్లలను ఆస్తికర్తలుగా చేయను బైబిల్లో రాసి ఉంది. నువ్వు నీతిమంతుడు అయితే నీకు మంచి ఆస్తి ఉంటుంది. నువ్వు దేవుని మాటలు విన్నట్టయితే నీకు మంచి ఆస్తి సమకూరుతుంది, దేవుడు సమకూరుస్తాడు నీకు అన్నీ. పాస్టర్స్ని చాలామంది అంటారు, వీళ్ళ దగ్గర చాలా డబ్బు ఉంది. నేను చాలా వీడియోస్లో కూడా విన్నాను, సంఘానికి వెళ్ళే వాళ్ళందరూ దశం భాగాలు ఇస్తారు, అందువల్ల పాస్టర్స్కి చాలా డబ్బు ఉంటుంది, వాళ్ళు కార్లో తిరిగితే వీళ్ళు నడిచి వెళ్తుంటారు, వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తుంటే వీళ్ళు కూలి పనులు చేసుకుంటారు అని అంటారు కదా. కానీ అది తప్పండి. మరి అలా అనుకున్నప్పుడు పాస్టర్ దగ్గర అంత ఉంది, ఆయన కార్లో తిరుగుతున్నాడు, ఎంజాయ్ చేస్తున్నప్పుడు మీరు కూడా బైబిల్ పట్టుకోండి. ఇలా మాట్లాడుతున్నానని నేను పాస్టర్ అనుకోబాకండి, నేను ఒక ఎంప్లాయీని, నేను పాస్టర్ అని కాదు. దేవుడు నాకు అంత భాగ్యం ఇవ్వలేదు ఇంకా. నేను ఒక ఎంప్లాయీని, ఫ్యూచర్లో వీలైతే నేను కూడా పాస్టర్గా ఉండాలనుకుంటున్నాను. మీరు అనుకున్నప్పుడు కొంతమంది వీడియోస్ చేస్తున్నారు, చాలామంది అన్యులు మాత్రమే కాదు దైవజనులు చేస్తున్నారు, మిగిలిన వాళ్ళు కూడా అంటున్నారు అందరిని పీడించి దశంభాగాలు తీసుకుంటే ఎంతమంది ఇస్తున్నారండి దశంభాగాలు? ఎంతమంది పాస్టర్లు ఉన్నారు? మీ వీధిలో ఉన్న పాస్టర్లు, ఒకటి నేను చెప్పేది, మీ వీధిలో ఉన్న పాస్టర్లు లెక్కేసుకోండి, వాళ్ళకి ఎన్ని ఫ్యామిలీస్ దశంభాగాలు ఇస్తారు అదొక్కటి చూసుకోండి. తర్వాత వాళ్ళ సంగతి పక్కన పెడదాం. కొంతమంది ఇస్తారు కానీ కొంతమంది తీయరండి, చాలా వరకు తీయరు దశంభాగాలు. అవి అన్నీ ఇచ్చినప్పుడు మరి దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తున్నా అంటే దేవుడు చెప్పాడు కదా, నాకు ఇష్టమైనట్టు ఉంటేనే వాళ్ళని బీదలుగా చేయను, గొప్ప పొజిషన్లో ఉంచు. అందుకనే పాస్టర్లు అంతా అంత హై పొజిషన్లో ఉన్నారు, అంత డబ్బు ఉంది వాళ్ళ దగ్గర.
ఇప్పుడు అర్థమవుతుందా పాస్టర్లందరినీ ఎందుకు దేవుడు అట్లా చేస్తున్నాడు? నువ్వు కూడా న్యాయంగా వాళ్ళు పొద్దున్నేసి మనం ఏంటంటే మన జాబ్స్ చూసుకుంటాం, పొద్దున్నేటి వంట చేసుకోవటము, మన జాబ్స్కి వెళ్ళడం, మన పిల్లల్ని వీళ్ళు ఏం చేస్తున్నారు అది ఇది చూసుకోవటం, వాళ్ళకి ఏం చదువుకోవాలి, ఏ ఎడ్యుకేషన్, మన మైండ్లో ఇవే ఉంటాయి. ఒకసారి ప్రార్థన చేసుకున్నాం, బైబిల్ చదువుకున్నాం, అయిపోయింది, ఈ రోజుకి అయిపోయింది. నేను కూడా అలాగే అనుకుంటాను. ఈరోజు నేను వాక్యం చెప్పానా, ప్రేయర్ చేసుకున్నాను, అయిపోయింది, నా పని అయిపోయింది, నా డ్యూటీ అయిపోయింది, నేను నా జాబ్ కోసం చూసుకోవాలి, నా ఫ్యామిలీ గురించి వాళ్ళకి ఏం వండి పెట్టాలా, నెక్స్ట్ ఏంటి, ఇంట్లో డబ్బులు ఏంటి, ఎంత శాలరీ వస్తుంది, ఈ శాలరీ ఎలా ఖర్చు పెట్టుకోవాలి, మన మైండ్ అంతా దీని మీదే ఉంటుంది. కాబట్టి మనము బాగా రిచ్ పీపుల్ కాలేము, ధనవంతులం కాలేము మనం. అదే పాస్టర్స్ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు దానిలోనే ఉంటారు. మనం ఎట్లా మన జాబ్లో కాన్సన్ట్రేట్ చేస్తామో వాళ్ళు బైబిల్ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. వాళ్ళు ప్రతిరోజు ఇంట్లో ప్రేయర్ పెట్టుకుంటారు, పిల్లలకి నేర్పిస్తుంటారు, కూతుర్లకు, కుమార్తెలకి, కొడుకులకు వాళ్ళు నేర్పించుకుంటారు, భార్యకు నేర్పించుకుంటారు, కూర్చొని ప్రార్థన చేసుకుంటారు. అందరి గురించి, సంఘం గురించి దేవుని సన్నిధిలో వాళ్ళు అడుగుతారు, ప్రభువా మా సంఘాన్ని వృద్ధి చేయండి. వాళ్ళ ఆలోచన అంతా దాని మీదే ఉంటుంది. సో వాళ్ళంతా రిచ్గా పెడుతున్నాడు దేవుడు. అంతేగాని మనమిచ్చే దశంభాగాల వల్ల వాళ్ళంతా రిచ్గా కావట్లేదు, దేవుని ఆశీర్వాదం వల్ల వాళ్ళంతా రిచ్గా అవుతున్నారు. చాలామంది ఈవెన్ దైవజనులు కూడా అండి, కొంతమంది ఒకళ్ళని హై పొజిషన్లో ఉంటే వాళ్ళకి బాగా డబ్బు వస్తుంది, వాళ్ళ చుట్టూ అందరు తిరుగుతున్నారు, ఇలా మాట్లాడుతున్నారు. అన్యులంటే సరే, మళ్ళీ మాట్లాడింది కాక దాని గురించి వీడియోస్ తప్పండి. దేవుడు పెడతాడు, దేవుడు చేస్తాడు. నువ్వు యథార్థవంతుడిగా ఉన్నప్పుడు నిన్ను దేవుడు ఒక ధనవంతుడిగా పెడతాడు. తోకగా ఉంచే దేవుడు కాదు మన దేవుడు, తలగా ఉంచే దేవుడు. ఇక్కడ చూడండి, నీ దేవుడైన యెహోవా మాటను జాగ్రత్తగా వినిన యెడల మీలో బీదలు ఉండనే ఉండరు. మనం బీదగా ఉన్నాము, ఫైనాన్షియల్గా మనం ఇబ్బంది పడుతున్నామంటే మనం దేవునికి దూరంగా ఉన్నామని అర్థం. ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పినట్లు నిన్ను ఆశీర్వదించును కనుక నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు. Praise the lord. ఎలా ఉంటాడు దేవుడు? ఇంకొకరికి అప్పు ఇచ్చే పొజిషన్లో మనల్ని, ఇంకొకరికి హెల్ప్ చేసే పొజిషన్లో మనల్ని ఉంచుతాడంట దేవుడు. అనేక జనములను ఏలుదువు కానీ వారు నిన్ను ఏలరు. ఎప్పుడు? దేవుని మాట విన్నప్పుడు, యథార్థవంతుడిగా ఉన్నప్పుడు, నువ్వు కరెక్ట్గా తీర్పు తీర్చినప్పుడు, నువ్వు కరెక్ట్గా ఉన్నప్పుడు, నీ ఫ్యామిలీ నుంచి కరెక్ట్గా పట్టించుకున్నప్పుడు, విధవరాల్ని ఆదరించినప్పుడు, తర్వాత దేవుడు ఇచ్చిన 10 ఆజ్ఞలు నువ్వు అనుసరించినప్పుడు, తర్వాత బైబిల్లో చాలా చదువుతున్నావు, ఇవన్నిటినీ నువ్వు సెట్ చేసుకుంటూ, నీ తప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ నువ్వు సెట్ చేసుకుంటూ దేవుని వైపు చూస్తూ నీ జీవితంలో సాగిపోతే దేవుడు నిన్ను ఒక గొప్ప ధనవంతునిగా చేస్తాడు. సో క్రిస్టియన్స్ అనేవాళ్ళు మనం బీదవాళ్ళుగా ఉన్నాము అంటే ఒకటే గుర్తండి, దేవునికి మనము దూరంగా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును కాక. ఆమెన్.